మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధాకృష్ణతో పాటు పలువురు నాయకులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా టీడీపీ కార్యాలయంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, జిల్లా టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ల సమక్షంలో టీడీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బూదాటి మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్రానికి గ్రహణం పట్టిందని, ఈ గ్రహణం వీడాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం రావాల్సిందేనన్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. అందుకని నేను టీడీపీలో చేరడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో డేగ దయాకర్ రెడ్డి, నవీన్ బాబు, కుమారి, గోపి, కోటేశ్వరరావు, నారాయణమూర్తి, వల్లెపు వెంకటేశ్వర్లు, కాసీం, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నేను దాదాపు 1967 నుంచి ఇప్పటి వరకు మన 15వ తేదీ వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేశా. కార్మిక రంగంలో ఐఎన్టీయూసీ జాతీయ స్థాయి కార్యదర్శిగా వరకు వెళ్ళా. ఇంకా అనేక కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. ట్రేడ్ యూనియన్ ఫీల్డ్లో ఆల్ ఇండియా వరకు వెళ్ళి బెస్ట్ ఇండియాలోనే బెస్ట్ ట్రేడ్ యూనియన్ లీడర్ కింద 2 సార్లు గోల్డ్ మెడల్ సోనియా గాంధీ ద్వారా గోల్డ్ మెడల్ మెడలో వేసుకోవడం కూడా జరిగింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత శిథిలమైపోయి దానికి సరైన నాయకత్వం లేక పైకి లేని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ పడిపోయింది. తదుపరి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ఏ పార్టీలోనూ చేరకుండా న్యూట్రల్గా నేను ఉండిపోవడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి ఉన్నటువంటి అన్ని విషయాలు విశ్లేషించి చూసినప్పుడు ఈ రాష్ట్రానికి ఒక గ్రహణం పట్టింది. ఈ గ్రహణం వీడాలి అంటే ప్రభుత్వం మారాలి, నాయకత్వం మారాలి. అప్పుడే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి రాజకీయ గ్రహణం వదలద్ది అనేటువంటి భావనకి నేను వచ్చి చంద్రబాబు నాయుడు నాయకత్వం అయితేనే ఈ దేశం, ఈ రాష్ట్రంలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అభివృద్ధిలో పోయే అవకాశం ఉంది. కాబట్టి మరి ప్రజల యొక్క క్షేమ దృష్ట్యా కార్మికులకు, పేద ప్రజలకు మనం సహాయం చేయాలన్నా, పేద కార్మిక వర్గాలకి సర్వీస్ చేయాలన్నా అధికారంలో ఉండేటువంటి పార్టీ దానికి ఉపయోగపడే విధంగా ఉండాలి, న్యాయం ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉండాలి. అబద్ధాలతో, జిమ్మిక్స్తో పోతున్నప్పుడు ఇప్పుడు వాతావరణాన్ని మార్చాలి అంటే నా వంతు నేను కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరిచి తెలుగుదేశం పార్టీలో చేరి ఈ కార్మికులు, పేద వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల యొక్క సర్వీసు కొరకు ఒక దృఢ సంకల్పంతో పనిచేయడానికి ఇది మంచి ప్లాట్ఫామ్గా ఎంచుకొని నేను తెలుగుదేశం పార్టీలో చేరడం అయింది. నా ఫాలోయర్స్ కానీ, నా అభిమానులు కానీ, నాతో కూడా నాయకత్వాలు తీసుకొని పనిచేసిన వాళ్ళు కానీ అందరూ కూడా ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో పార్టీలో చేరి ఈ పార్టీని బలోపేతం చేసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గద్దెనెక్కి ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి దిశగా ప్రయాణం చేయాలని కార్యకర్తలంతా కూడా గట్టిగా కృషి చేసి టీడీపీని బలపరిచి తిరిగి ప్రభుత్వానికి తేవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం దృష్ట్యా, మన కొరకు కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, పేద వర్గాల యొక్క బాగు కొరకు, న్యాయం కొరకు మనం కృషి చేయాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు చూద్దామంటే ఉద్యోగస్తులు బెనిఫిట్స్ ఒక్కటి కూడా ఇవ్వకుండా మొత్తం జీరో చేశారు. పిఆర్సీ కూడా ఇంతవరకు అనౌన్స్ చేయాల, పిఆర్సీ అరియర్స్ వాళ్ళకి ఇవ్వాలా. ఇది కాకుండా మీ కార్మికులకు కనీస వేతనాల చట్టం అనేది గుండెకాయ. పనిచేసిన ఒక కార్మికుడికి కనీస వేతనాల చట్టం ఒక గుండెకాయ లాంటిది. అటువంటి కార్మికులకు సంబంధించిన కనీస వేతన చట్టం నిర్వీర్యమైపోయింది. పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ నిర్వీర్యమైపోయింది. ఇతర సోషల్ బెనిఫిట్స్ నిర్వీర్యమైపోయినాయి. ఈవెన్ ఎంప్లాయీస్కి ఇవ్వాల్సినటువంటి AP GLI government insurance schemes కూడా మొదలుపడిపోయినాయి. మొత్తం అందువల్ల ఇదే పరిస్థితి ఇంకా కొంతకాలం కొనసాగితే ఇక మొత్తం ఉద్యోగస్తులు కూడా నార్మల్గా కూలీలుగా పనిచేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. అసలు ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, ఈ ప్రజల యొక్క క్షేమం బాగుపడాలన్నా తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. అప్పుడు మాత్రమే ఈ బడుగు బలహీన వర్గాల యొక్క జీవనస్థితులు మెరుగుపడతాయని ఆశిస్తున్నా. నన్ను సహృదయంతో పార్టీలో సభ్యుడిగా చేర్చుకొని నాకు పార్టీ తీర్థం ఇచ్చినటువంటి నాయకులకు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు చంద్రమోహన్ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి, జిల్లా అధ్యక్షులైనటువంటి అబ్దుల్ అజీజ్ గారికి, ఇంకా శాసనసభ్యులకి, అందరు శాసన మండలి సభ్యులకి అందరికీ కూడా నన్ను పార్టీలో ఆదరించి చేర్చుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
రామన్నపాలెం గ్రామం అంటే పంచాయతీ ప్రెసిడెంట్ కాడి నుంచి పోస్టల్ బోర్డు చైర్మన్ వరకు ఎదిగినటువంటి పెళ్లకూరు రామచంద్రారెడ్డి అనే ఒక గొప్ప పేరు గల గ్రామం రామన్నపాలెం గ్రామం అంటే. ఆ గ్రామంలో మన బోదాటి రాధాకృష్ణయ్య గారు అక్కడే పుట్టి రాజుపాళ్యము అక్కడ విద్య అభ్యర్థించి విద్యుత్ బోర్డులో ఉద్యోగిగా చేరి ఎన్నో ట్రేడ్ యూనియన్లకి నాయకత్వం వహించి అక్కడి నుంచి ఐఎన్టీయూసీ ఢిల్లీ లెవెల్కి వెళ్ళి దాంట్లో ఇప్పుడే చెప్పాడు బంగారు పథకాలు సాధించి అదే వైఎస్ రాజశేఖర టైంలో దాన్ని గుర్తించి ఎమ్మెల్సీగా ఇవ్వడం జరిగింది రాధాకృష్ణయ్య గారికి. దాంతో ఎంతోమందికి సేవలు చేస్తూ పేద ప్రజలకు కానీ అందరికి కూడా సేవలు చేస్తూ ఈ రోజు వరకు కూడా అభివృద్ధిలో చేసి ఆ గ్రామానికి కూడా కొంత ఆ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నిధులు ఇచ్చి గ్రామాన్ని కూడా డెవలప్ చేసి ఈరోజు ఎట్లా మళ్ళీ మనం ఇంకా ఉపయోగపడాలా పేద ప్రజలకు అనే ఆలోచనలో ఉన్నప్పుడు నేను సలహా ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ సంగతి నేను చెప్పింది, మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా 5 ఏళ్ళు పడుతుంది కాంగ్రెస్ రావాలంటే, మీకు ఇంకా చివరి కోరిక ఉంది కాబట్టి మీరు సేవలు చేయాలని తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం అభివృద్ధి చెందడానికి చంద్రబాబు నాయుడు ఈ మధ్య అరెస్ట్ చేసినప్పుడు ఆయన విలువలు ఎంతో బయటపడ్డాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ని మనం పడిపోయే పరిస్థితి ఉంది. మీరు చేరి ఇంకా మీరు లాస్ట్ వరకు కూడా పేద ప్రజలకి కార్మికులకి అందరికి ఉపయోగపడాలంటే ఈ పార్టీలో చేరాలని నేను చెప్పడం జరిగింది. ఆ మేరకు ఆయన ఆలోచించి పార్టీలో మొన్న చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలో చేరారు. ఈరోజు తొలి విడతగా ఈ పార్టీ ఆఫీస్కి వచ్చి ఈ అందరినీ కలిసి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.